గబ్బిలాన్ని ఇంగ్లీష్లో bat అంటారు. ఈ వీడియోలో దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. అలాగే ఇది తలక్రిందులుగా ఎందుకు వ్రేలాడుతుంది అనేది కూడా తెలుసుకుందాం. గబ్బిలం పేరెత్తితే చాలు ఒళ్ళు గగురు పడుస్తుంది, ఒక రకమైన చిరాకు వస్తుంది, భయంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఎగిరే పిశాచాల్లా ఉంటాయి, ఎంతో కంపు కొడుతూ ఉంటాయి. సడన్ గా చూస్తే మామూలుగా భయమేదు. ఇవి డే టైంలో తిరగవు, మనుషులు తిరిగే ప్రదేశాల్లో ఉండవు. ఏ మారుమూల పాడుబడిన భవనాలో లేక పాడుబడి వాడకుండా ఉన్న ఇళ్ళో వీటికి నివాస స్థానాలు. గబ్బిలాలు పిల్లల్ని కంటాయి, పాలిచ్చి పెంచి పోషిస్తాయి. అందుకని ఇవి స్తన్యజీవుల కిందకు వస్తాయి, అంటే మ్యామల్స్ అన్నమాట. వీటికి వెన్నెముక ఉంటుంది. రెక్కలుండి ఎగురుతున్నా గబ్బిలం మాత్రం పక్షి కాదు. ఇది రెక్కలున్న స్తన్యజీవి. అంటే నిజంగా ఇదొక వింత జీవి అన్నమాటే కదా. గబ్బిలాలు చాలా ప్రాచీన జంతువులు. ఆరు కోట్ల సంవత్సరాల క్రితం నుండి భూమి మీద ఉన్నాయని మన శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. గబ్బిలాలలో సుమారు రెండు వేల రకాలు ఉన్నాయట. ఇవి ఎక్కువగా పురుగు పుట్రలను తింటాయి. కొన్ని గబ్బిలాలు పళ్ళు కాయలు తింటాయి. మరికొన్ని నిద్రపోతున్న జంతువుల రక్తాన్ని త్రాగుతాయి. ఇలా రక్తం తాగే గబ్బిలాల్ని రక్తపాయి గబ్బిలాలు అంటారు. పక్షి రెక్కలకు గబ్బిలం రెక్కలకు చాలా తేడా ఉంటుంది. పక్షి రెక్కలు ఈకలతో నిర్మించబడి ఉంటాయి, కానీ గబ్బిలం రెక్కలు చర్మంతో నిర్మించబడి ఉంటాయి. శరీరానికి రెండు వైపులా మన గొడుగులకు ఉండే చువ్వల్లాగా దాని ఎముకలు పొడవుగా పొడుచుకుని ఉంటాయి. ఆ ఎముకలకి చర్మం అంటి పెట్టుకుని ఉంటుంది. పక్షి ఎగిరితే రెక్కలు విచ్చుకుంటాయి కదా, ఇవి ఎగిరితే గొడుగులకు ఉండే గుడ్డలాగా వీటి చర్మం విచ్చుకుంటుంది, అంటే ఓపెన్ అవుతుందన్నమాట. వీటి శరీర నిర్మాణాన్ని బట్టి ఇవి తిన్నగా నిలబడలేవు. కారణం వాటి కాళ్లల్లో శక్తి లేకపోవడం. వాటి కాళ్లకు నడిచే శక్తి లేదు. అందుకని ఎగిరి వెళ్లడమే అవి చేసే పని. సపోజ్ గబ్బిలం కనుక విశ్రాంతి తీసుకోవాలంటే అది దాని కాళ్లతో చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకుంటుంది, తలక్రిందులుగా వ్రేలాడుతుంది. అలా వేలాడడంలోనే విశ్రాంతి తీసుకుంటుంది. ప్రకృతిలో ఉండే రకరకాల జీవుల్లో, జీవరాశుల్లో ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలే గబ్బిలాలకి ఉన్న స్పెషాలిటీస్.